హాయ్ అండి, అందరికీ నమస్తే. నేనైతే సూపర్గా ఉన్నా, మీరు ఎలా ఉన్నారో కామెంట్ అయితే చేసేసేయండి. ఇంకా ఇవాళ వీడియోలోకి వచ్చేస్తే యాక్చువల్లీ నైట్ ఊరెళ్ళేది ఉంది. సో మార్నింగ్ కుకింగ్ అయితే చాలా త్వరగానే అయిపోయింది. ఇలా వంకాయ కర్రీ అండ్ కొంచెం చిత్రాన్నం చేశాను బాక్స్ కోసము. అండ్ టిఫిన్కి అయితే వంకాయ కర్రీ చేసేసి చపాతీ చేసేసాను. బట్ ఏంటి అంటే ఇల్లు కొంచెం క్లీన్ చేద్దాము, త్రీ డేస్ నుంచి కాస్త బిజీగా ఉన్నా కదా, సో ఇల్లు క్లీన్ చేద్దాము అనేసి స్టార్ట్ చేశాను. అది కాస్త డీప్ క్లీన్ అయిపోయి కొంచెం లేట్ అయిపోయింది. ఇంకా మార్నింగ్ వీడియో షూట్ చేస్తూగాన ఇంట్లో పని చేశాను అంటే మాత్రం ఇవాళ నైట్ వెళ్ళాల్సింది ఇంకో టూ త్రీ డేస్కి వెళ్తానేమో. అందుకోసము ఫోన్ పక్కన పెట్టేసి ఫస్ట్ అయితే ఇంట్లో అంతా పనులన్నీ చేసేసుకున్నాను. ఇంకా ఇంతవరకు అయితే అస్సలు ప్యాకింగ్ కూడా స్టార్ట్ చేయలేదన్నమాట, ఇప్పుడు స్టార్ట్ చేయాలి. అండ్ ఇంకా మార్నింగ్ అయితే రైస్ తిన్నాను, అదే పులిహోర తిన్నా అనమాట. ఇంకా ఇప్పుడు చపాతీ కర్రీ తిన్న తర్వాత అదే లంచ్ టైంకి చేసిన తర్వాత అయితే ఇంకా ప్యాకింగ్ స్టార్ట్ చేయాలి. ప్యాకింగ్ స్టార్ట్ చేసే కంటే ముందు చాలా పనులు అయితే ఉన్నాయి. ఇదిగో ఇక్కడ చూసారా, ఎప్పుడు గుర్తొచ్చినవి ఎప్పుడు మర్చిపోతానేమో అనేసి ఒక చైర్లు అయితే పెట్టేసుకున్నాను. ప్యాకింగ్ స్టార్ట్ చేయాలి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి ఏమేమి తీసుకెళ్లాలో అనేది చూసుకోవాలి కదా. సమ్ టైమ్స్ ఏమేంటంటే అప్పటికప్పుడు మనం స్టార్ట్ చేసామనుకోండి డెఫినెట్గా లేట్ అయిపోతుంది అనమాట. అందుకోసమే ఇంకా ఏదైనా మర్చిపోతాము అనేసి కొంచెం గుర్తున్నవి కంపల్సరీ తీసుకెళ్ళాలి అనుకున్నవి అయితే అక్కడ పెట్టేసుకున్నాను. ఫైవ్ డేస్ అయితే హాలిడేస్ వచ్చాయి కదా, ఇంతకీ మీరందరూ ఎక్కడికైనా వెళ్తున్నారా? వెళ్తే కామెంట్ అయితే చేసేసేయండి. నాకు ముందే ప్లాన్ ఉండింది, అంటే ఫైవ్ డేస్ హాలిడేస్ వస్తున్నాయి కదా ఊరు వెళ్దాము అనేసి. టికెట్స్ అయితే అప్పుడే రిజర్వేషన్ చేసేసుకున్నాము. ఇన్ కేస్ ఇప్పుడు చేసుకోవాలనుకుంటే మాత్రం ఒక్క టికెట్ కూడా లేదండి. అంత అంటే ఫైవ్ డేస్ హాలిడేస్ కదా, ఎవరైనా యూటిలైజ్ చేసేసుకుంటారు. రెగ్యులర్గా ఇక్కడ ఉన్నవి మనం సాటర్డే సండేస్ ఎంజాయ్ చేస్తూ ఉంటాము. బట్ ఫైవ్ డేస్ వచ్చాయి అంటే అసలు తగ్గేదే లేదు. ఇంకా ఇంతవరకు ప్యాకింగ్ చేయకపో చేయకపోవడానికి రీజన్ కూడా ఇది ఒకటి అనమాట. క్లాత్స్ అన్నీ అంటే బాబు కోసం ఆర్డర్ పెట్టినవన్నీ అలాగే ఉన్నాయి, అంటే ఇంకా ఇంతవరకు రాలేదు, మార్నింగ్ వచ్చాయి. సో ఇంకా ఇవన్నీ సగం సగంతో ఏం ప్యాకింగ్ చేస్తాం చెప్పండి. సో నిదానంగా చేయొచ్చు అనేసి వెయిట్ చేశాను.
తిన్న తర్వాత అయితే ప్యాకింగ్ అయితే స్టార్ట్ చేసేసేయాలి.
యాక్చువల్లీ తిన్న వెంటనే ప్యాకింగ్ స్టార్ట్ చేద్దాం అనుకున్నా, బట్ మార్నింగ్ అన్నీ క్లీన్ చేసినవి ఉన్నాయి కదా, ఇవి ఎక్కడెక్కడ పెట్టేసి తర్వాత ప్యాక్ చేద్దాము అనేసి మళ్ళీ ఈ పని అయితే స్టార్ట్ చేశాను. యాక్చువల్గా జస్ట్ ఈ బాక్స్లో అన్ని వెజిటబుల్స్ అయిపోయాయి, ఇంకా అయిపోయాయి కదా, వీటిని క్లీన్ చేసేసి నీట్గా పెట్టేసుకుంటే సరిపోయిద్ది అని ఫ్రిడ్జ్ ఓపెన్ చేశాను. ఇంకా అక్కడ నుంచి స్టార్ట్ అయింది, ఫ్రిడ్జ్ క్లీన్ చేసుకుంటా అలా లేట్ అయిపోయింది. ఇంకా ఇవి వచ్చేసి రెగ్యులర్గా మన స్నాక్స్ ఉంటాయి కదా, అవన్నీ వీటిలో వేసి పెట్టి ఉంటా.
సో ఇవి కూడా ఒక్కొక్క దాంట్లో కొంచెం కొంచెంగా ఉన్నాయి. ఏం చేస్తాం చెప్పండి, ఆ కొంచెం కొంచెం ఉన్నవి. సో అన్నీ ఒక బాక్స్లోకి వేసేసి ఇంకా ఈ క్లీనింగ్ అయితే స్టార్ట్ చేశాను అనమాట. అంటే ఈ బాక్స్లన్నీ కూడా క్లీన్ చేసి పెట్టేసుకున్నాను. ఇంకా మార్నింగే క్లీన్ చేశా కాబట్టి ఆల్మోస్ట్ డ్రై అయిపోయాయి. బట్ కొంచెం ఎక్కడైనా తడి ఉంటే ఒక నిమిషం అంటే మనం అవి సర్దేసేసరికి ఈ తడి కూడా నీట్గా అయిపోయిద్ది, అంటే ఆరిపోతుంది. ఇలా ఈ బాక్స్లన్నీ క్లీన్ చేసుకుంటుంటేనే మార్నింగ్ లేట్ అయిపోయింది. అండ్ నైట్ కూడా కుకింగ్ జస్ట్ దోశ అనుకున్నా, అందుకోసమే ఈ గ్యాస్ స్టవ్ ఇవన్నీ కూడా క్లీన్ చేసి పెట్టేసుకున్నా అనమాట ఆల్రెడీ. మళ్ళీ లేట్ అయిపోతుంది నైట్, అందుకోసం అంతా క్లీన్ చేసేసి అయితే రెడీగా ఉన్నా. ఇంకా వచ్చిన తర్వాత క్లీన్ చేసుకోవాలి అంటే ఏమవుతుంది అంటే మనకి బాక్స్లు ఏవైనా చెప్పినాను
Mommy, it's ఇది ఇది చిన్నది పర్పుల్ బుక్.
హోంవర్క్ ఏం చేయాలా అనేసా
నీ ఫోన్ వస్తే ఎందుకు ఎందుకు
నేనే చూస్తా ఉండు, నా ఫోన్లో చూస్తాను. ఫస్ట్ పేజ్ నుంచి చెక్ చేసి ట్వంటీ ఫోర్ పేజ్ వరకు ఏవైతే ఉన్నాయో అవన్నీ ఫినిష్ చేయమన్నారు ఇప్పుడు మేడం, ఓకేనా? ఇంక ఇవన్నీ అన్నీ ఇది ఇది ఎక్కడ అయిపోయింది చూడు.
అయిపోయింది. ఇది మ్యామ్ బిద్దర చిన్నగా బిద్దర చిన్నగా
Circle the thin brush,
Ten plus
thin brush, which one is thin? Yes. Circle the thick tyre, thick tyre, thick tyre. Yes.
తిక్క టైర్ అది కాదు, లాంగ్ టైర్.
నేను వచ్చి చేపిస్తాను అవి, నువ్వు ఆలోపు ఇవి చేసేసే. Draw the balls according to the given numbers.
Date Date zero అయితే జీరో రాసి రాయొద్దు, జీరోలో రాయొద్దు.
One has been done for you. Yes, go. ఆగిపోయాం కదా, ఈ బాక్సెస్ ఇప్పుడు క్లీన్ చేసుకున్నాను అనుకోండి, ఊరు నుంచి వచ్చిన తర్వాత ఏవైనా తీసుకొని వచ్చుకుంటాం కదా, అవి వెంటనే వీటిలో వేసేసుకొని ప్యాక్ చేసేసుకోవచ్చు. ఇన్ కేస్ మనం ఇప్పుడు క్లీన్ చేసుకోకుండా వెళ్తే వచ్చిన తర్వాత ఉండే పనులు ఎలాగో ఉంటాయి, మళ్ళీ ఇవన్నీ క్లీన్ చేసుకొని చేసుకునేసరికి వన్ డే అంతా వేస్ట్ అయిపోతుంది. అందుకోసమే అందులో మనం వచ్చే టైంకి ఆల్మోస్ట్ స్కూల్ స్టార్టింగ్ డేనే మనం మార్నింగ్కి ఎర్లీ మార్నింగ్కి దిగిపోతాము. సో అది చాలా కష్టం అండి, మళ్ళీ మార్నింగ్ పిల్లల్ని స్కూల్కి పంపించడం, రొటీన్కి వెళ్ళిపోవచ్చు అనమాట. అందుకోసం ఇలా ముందు రోజే అన్నీ ప్రిపేర్డ్గా పెట్టేసుకుంటున్నా.
One, twenty two, twenty three, twenty four, twenty five, twenty six, twenty seven, twenty eight, twenty nine, thirty.
ఇప్పటికే అన్నీ సర్దడం అయిపోయింది. ఇంకా ఇప్పుడు
Thirty eight,
ఓకే, రెగ్యులర్గా టూ బుక్స్ ఇస్తారు. ఇవాళ చూసారా ఎన్ని బుక్స్ ఇచ్చారో, ఆల్మోస్ట్ సిక్స్ బుక్స్ అయితే ఇచ్చారు. ఇంకా ఇంట్లో ఇక్కడ ఇంకో బుక్ ఉంది. ఇవంతా ఈ ఫైవ్ డేస్ హాలిడే హోంవర్క్. పాపం మా వాడు ఎంత కష్టపడిపోతూ ఉన్నాడో. యాక్చువల్లీ ఊరు వెళ్ళాక చేపించవచ్చు కానీ బట్ బుక్స్ అక్కడికి తీసుకెళ్ళాము అంటే ఎక్కడ మిస్ అయిపోతాయో అని భయం అండి. అందుకోసం ఇక్కడే ఫినిష్ చేసేసి తీసుకొని వెళ్తాను మ్యాక్సిమము. ఇన్ కేస్ ఏదైనా ఉంటే అప్పుడు ఆలోచిస్తాను. అందుకోసం ఇప్పుడు నిద్ర అయితే లేచాడు కదా, ఇంకా డ్యాన్స్ క్లాస్కి వెళ్ళక ముందే హోంవర్క్ అయితే చేపించేస్తా ఉన్నా. వాటితో హోంవర్క్ చేపిస్తే ఈ క్లాత్స్ అన్నీ ఫోల్డ్ చేశాను. ప్యాకింగ్ చేసుకోవాలి అంటే ఫస్ట్ కబోర్డ్లో క్లాత్స్ అయితే ఉండాలి కదా. టూ డేస్ నుంచి అంటే ఇంకా మనం ఊరు వెళ్తున్నాము అంటే ఇంకా అన్నీ వాష్ చేసేసి లోపల పెట్టేసి వెళ్తే కానీ మనసు ఒప్పుకోదండి. సో ఇప్పటికైతే అన్నీ ఫోల్డింగ్స్ అయిపోయాయి. ఇంక ఇవన్నీ సర్దేసుకొని ఇంకా బ్యాగ్ సర్దేస్తే ఊరికి వెళ్ళిపోయినట్లే. వెళ్ళాలనుకున్నాను అనుకోండి, వెళ్ళడానికి ఒక్కటే సర్దుకుంటే సరిపోదు, వచ్చిన తర్వాత ఉండేదాన్ని కూడా కాస్త తగ్గించుకుంటాను. అంటే మార్నింగ్ బస్ దిగిపోతాము, వెంటనే స్కూల్కి పంపించేయాల్సి వస్తుంది. ఇంకా ఊరు నుంచి వచ్చిన విసుగు అలాగే ఉంటుంది. అంటే నైట్ అంతా జర్నీ చేసి వచ్చిన తర్వాత అంత యాక్టివ్గా అనిపించదు. ఇంకా మళ్ళీ ఆ టైంలో బాక్సులు ప్రిపేర్ చేయడము అండ్ ఇండ్లు క్లీన్ చేసుకోవడము అండ్ అలాగే ఇంట్లో ఏమున్నాయి లేదు ఒక ఫైవ్ డేస్ అయినా సరే బట్ మనం ఇంట్లో అన్నీ ఖాళీ చేసి వెళ్ళినప్పుడు అలాగే ఉంటుంది కదా, అన్నీ ఫిల్ చేసుకునే పని కూడా. సో ఆ టైంలో వర్క్ అంతా ఎక్కువ అనిపిస్తుంది, టైం సరిపోదు స్కూల్కి వెళ్ళడానికి. అందుకోసం ముందుగానే ఐరన్ అన్నీ ప్రిపేర్ చేసేసి పెట్టేసుకొని వెళ్తాను. అండ్ బ్యాగ్స్ వాష్ చేసుకోవడము ఇలా హాలిడేస్ వచ్చిన టైంలోనే ఇవన్నీ చేసుకుంటాను అనమాట. అందుకోసం మార్నింగ్ నుంచి ఆ పనులు చేస్తూనే ఉన్నా. అంటే బాబు స్కూల్ నుంచి వచ్చాక బ్యాగ్స్ అయితే వాషింగ్కి కూడా వేసేసాను. ఇంతకీ ఇది కరెక్ట్ ఐడియానేనా కాదా మీరైతే కామెంట్స్లో అయితే చెప్పేసేయండి. నేనైతే నార్మల్ డేస్లో అన్నా కొంచెం ఫ్రీగా నిదానంగా చేసుకోవచ్చులే అని ఉంటాను, కానీ బట్ ఇలా ఊరెళ్ళి వచ్చేది ఉంది అంటే కొంచెం బర్డన్గానే తీసుకుంటాను. చెప్పా కదా ఇంట్లో ఉండడం అయితే నాకు చాలా ఇష్టము, but at a time journey చేసి వచ్చి మళ్ళీ ఇంట్లో చేసుకోవాలి అంటే కొంచెం కష్టం అనిపిస్తుంది. మీలో నాలాంటి వాళ్ళు ఎవరైనా ఉన్నారా? ఉంటే డెఫినెట్గా కామెంట్ అయితే చేసేసేయండి.
ఫైనల్గా లగేజ్ అయితే ప్యాక్ చేసేస్తా ఉన్నా. ఏమేం కావాలో ఫస్ట్ అన్ని ఒక ప్లేస్లో అయితే పెట్టేసుకున్నాను. ఇంకా మళ్ళీ ఒక్కసారి బ్యాగ్ సర్దడం స్టార్ట్ చేసిన తర్వాత పక్కకు కదిలేది ఉండదు. యాక్చువల్గా నేను ఎక్కువ డ్రెస్సెసే ప్రిఫర్ చేస్తాను. బట్ ఇప్పుడేంటి అంటే అన్నీ మంచి రోజులే కదా, వరలక్ష్మి వ్రతము అండ్ రాఖీ పౌర్ణమి, నెక్స్ట్ ఒక వెడ్డింగ్ ఉంది అండ్ అలాగే వడిబియ్యం పోస్తున్నారు అమ్మ వాళ్ళు. సో మెయిన్గా వెళ్ళడానికి రీజన్ అయితే వడిబియ్యం కోసమే అనమాట.
అయితే ఫైవ్ డేస్ హాలిడేస్ ఎలాగో ఉన్నాయని ఊరికి వెళ్ళాలని అయితే అనుకున్నాం కానీ, బట్ ఈ ఒడిబియ్యంది లాస్ట్ ఫ్రైడేనే అనమాట డిసైడ్ అయ్యింది. ఇంకా అప్పటి నుంచి స్టార్ట్ చేశాను. ఇంకా ఏంటి అంటే లక్కీగా వరలక్ష్మి వ్రతం కోసం ఆల్రెడీ ఒక టూ త్రీ శారీస్ తీసుకున్నాను, అంటే నాగుల చవితికి అందు. అవి ఆల్రెడీ స్టిచ్ చేసి ఇచ్చి పెట్టుకున్నాను అనమాట. బట్ ఇదేంటి అంటే ఒడిబియ్యంది ఇంకో శారీ తీసుకోవడానికని వెళ్ళి మళ్ళీ దాని స్టిచ్చింగ్కు ఇదే సరిపోయింది త్రీ డేస్. బట్ ఫైనల్లీ నాకైతే అవుట్పుట్ బాగానే వచ్చింది, అంటే ఫిట్టింగ్ బాగా సరిపోయాయి. యాక్చువల్లీ ఇలా అనుకోకుండా ఏదైనా మంచిగా జరిగిందంటే మంచిగా అనిపించేస్తుంది కదా మనకు కూడా, చాలా పాజిటివ్గా. యాక్చువల్లీ ఈ ఇయర్ వడిబియ్యం పోసే థాట్ అయితే ఉండింది అమ్మ వాళ్ళకి, బట్ అనుకోకుండా అర్లీగా పోస్తున్నారనమాట. యాక్చువల్ దసరా హాలిడేస్లో ప్లాన్ చేద్దాం అనుకున్నాం కానీ ఇప్పుడు కూడా హాలిడేసే కదా, సో ఇంకా ఇప్పుడే పోసుకుంటే సరిపోయిద్ది కదా అంటే ఇంకా ఓకే అనేసాను. ఇలా అన్ని మంచి రోజులు ఉన్నప్పుడు ఎక్కడికైనా జర్నీ చేయాలంటే భలే భయమేసిద్ది. సడన్గా ఎవరైనా దేనికైనా ఇన్వైట్ చేస్తే ఇంకా ఎలా వెళ్ళాలి అనేది అర్థమే అవ్వదు. అందుకోసమే ఇవాళైతే కొంచెం ఎక్కువగానే అవుతుంది లగేజ్. చూసారు కదా, ఈ బ్లౌజ్ అయితే అత్తమ్మ శారీ మీదకి స్టిచ్చింగ్ చేయించేసుకున్నా. ఇది తన పెళ్లి శారీ అనమాట, అంటే మా హస్బెండ్ వాళ్ళ అమ్మది. సో ఇంకా మా అత్త అయితే పక్కన పెట్టేశారు. వెంటనే నాకు భలే నచ్చేసింది బిగ్ బార్డర్తో అండ్ ఇలా బ్రింజాల్ కలర్లో చాలా బాగా అనిపించేసింది. ఇంకా దీని మీదకి బ్లౌజ్ అయితే నేను మల్టిపుల్ వేస్లో యూజ్ చేసుకునేలాగా ప్రిఫర్ చేశాను. ఇది వచ్చేసి కొంచెం మల్టీ కలర్ డిజైన్ అయితే వచ్చింది. మనం పట్టు శారీ రెగ్యులర్గానే చాలా తక్కువగా కడతాము, అందులోనే ఇది చాలా పెద్ద శారీ. అప్పట్లో శారీ అంటే ఎలా ఉంటుందో తెలుసు కదా, బార్డర్ ఇంకా బిగ్గా ఉంది. యాక్చువల్లీ నేను ప్రీవియస్ వీడియోస్లో చూపించాను కాబట్టి దీన్ని అయితే ఏం చూపించలేదు. అందుకోసము దాన్ని ఆ బ్లౌజ్ని ఎప్పుడోసారి కదా యూజ్ చేసేది, వేరే వాటి మీద కూడా యూజ్ అయ్యేలాగా తీసుకుంటే బెటర్ అని తీసుకున్నా. ఇంకా బాబు విషయానికి వస్తే అన్నీ ఫస్ట్ క్రైలోనే తీసుకుంటానండి, ఒక్కటి కూడా బయట షాపింగ్ అయితే చేయను. ఇన్ కేస్ ఏదైనా ఇంపార్టెంట్ ఉంది, ఇంకా ఇది ఫస్ట్ క్రైలో కూడా ఇంత తక్కువ కాస్ట్కు దొరకదు అన్నప్పుడు మాత్రమే తీసుకుంటాను. అయితే అనుకోకుండా నావి మా వాడి డ్రెస్సెస్ కూడా మ్యాచింగ్ అయిపోయాయి. నేను నిజంగా కావాలని పెట్టలేదు కానీ వచ్చాక చూస్తేనేమో మ్యాచింగ్ అయిపోయాయి. కానీ అప్పుడప్పుడు అనిపిస్తుంది, అబ్బా అమ్మాయి ఏంటే మామ్ అండ్ డాటర్ కాంబోతో మంచిగా ఎంజాయ్ చేసేవాళ్ళం కదా అని. అబ్బాయికి ఏంటి చేయొచ్చు కదా అంటారేమో, బట్ అబ్బాయిలకి మహా అంటే ట్రెడిషనల్గా కుర్తా పైజామా వేస్తాము. బట్ ఆ కుర్తాలు కూడా అన్నిటికీ సూట్ అవ్వవు అండ్ పిల్లలకి కూడా ఇంట్రెస్ట్ పెద్దగా ఉండదు. అదే మామ్ అండ్ డాటర్ కాంబోస్ అనుకోండి, ప్రతి స్టైల్లో స్టిచ్ చేసుకోవచ్చు, మంచిగా ఉంటుంది అని ఒక ఫీలింగ్. మీరేమంటారు కామెంట్స్లో అయితే చెప్పేసేయండి. ఇంకా నేనొక్కటే మంచిగా పెట్టుకుంటే సరిపోదు కదా, సో ఇంకా పిల్లల విషయానికి వస్తే రెగ్యులర్గా యూజ్ చేసేసేవి పెట్టుకోవాలి అండ్ ఎక్కడికైనా పార్టీ వేర్వి ఎక్కడికైనా వెళ్ళినప్పుడు వేసుకోవడానికి పెట్టాలి. ఇలా చాలానే ప్యాక్ చేసేస్తా ఉన్నా. ముఖ్యంగా అండి వడిబియ్యం అంటే రెండు టవల్స్ కూడా ఇంపార్టెంట్, సో అవి కూడా ప్యాక్ చేసేస్తా ఉన్నాను. మా మ్యారేజ్ అయ్యి ఇప్పటికి ఎయిట్ ఇయర్స్ కంప్లీట్ అయ్యింది. సో నైన్త్ ఇయర్లో ఇలా ఇద్దరికి వడిబియ్యం పెడతారనమాట.
ఆడ్ ఇయర్స్ని ఎక్కువగా చూస్ చేసుకుంటాము, అంటే ఆడ్ ఇయర్స్నే ఫాలో అవుతాంలేండి. ఇంక ఇక్కడ చాయిస్లు అంటూ ఏమీ ఉండవు. అయితే బ్లాక్ అందులో పెట్టొద్దు వడిబియ్యంకి. సో ఇంకా బాబుకు కూడా ప్యాంటు బై మిస్టేక్ బ్లాక్ అయితే పెట్టేశాను. ఇది యాక్చువల్లీ ఇవాళ కోసం అని తీసుకోలేదు, కానీ నేను ఆర్డర్ చేసుకున్నప్పుడే కొంచెం రాఖీ ఫెస్టివల్ కదా, సో ఆఫర్స్ ఎక్కువగానే ఉన్నాయి. అందుకోసం కొంచెం ఒక టూ త్రీ పెయిర్స్ ఎక్కువ ఆర్డర్ చేశా బాబుకు కూడా. బట్ ఇప్పుడు యూజ్ చేయకపోయినా అనుకోకుండా వేయాల్సి వస్తూ ఉంటుంది. ఆ వాటి కోసం అయితే ముందుగానే తీసి పక్కన పెట్టేసుకున్నాను. నాకు ఎప్పుడూ ఒక డౌట్ అండి, మీకు కూడా అలా అనిపిస్తుందో లేదో నాకు కామెంట్ చేయండి. అదేంటి అంటే, ఒక శారీస్ ఒక్కటే ప్రిఫర్ చేసే వాళ్ళేమో మంచిగా శారీస్తో ఎంజాయ్ చేయొచ్చు, డ్రెస్సెస్ ఒక్కటే వేసుకునే వాళ్ళు డ్రెస్సెస్తోనే కంఫర్ట్గా ఉండొచ్చు. బట్ కొందరు ఉంటాం చూడండి, అంటే నాలాంటి వాళ్ళు saris, dresses and western wear ఇవన్నీ కూడా ఎలా మేనేజ్ చేస్తారండి? నాకు తెలియక అడుగుతున్నాను. ప్రతి దాంట్లో అంటే ఎన్ని ఉన్నా లేవనే అనిపిస్తుంది, ఎందుకంటే ఎప్పుడు ప్రిఫర్ చేసే క్లాత్స్ అప్పుడు ప్రిఫర్ చేస్తూ ఉంటాము కాబట్టి బాగా కష్టం అనిపిస్తుంది. అదే శారీస్ ఒకటే అనుకోండి, వాటిని ఒక్కటే పర్చేస్ చేస్తే సరిపోతుంది. మళ్ళీ మనకు డ్రెస్సెస్లో కూడా డైలీ వేర్ అని, పార్టీ వేర్ అని ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా తీసుకోవాలి. ఇది నాకైతే కొంచెం కష్టంగానే అనిపిస్తుందండి. ఇలా మీలో కూడా ఎవరికైనా అనిపిస్తుందా? అయితే కామెంట్ చేసేసేయండి. ఇంకా మాకైతే అత్తమ్మ వాళ్ళ ఇల్లు పుట్టిల్లు దగ్గర దగ్గరే కాబట్టి ఏ ఇంటికి వెళ్ళినా రెండిళ్ళనైతే టచ్ చేసేసి వచ్చేసేయడమే. అయితే ఇలా రెండు ప్లేసెస్కి తిరగడంతో ఎక్కడా కాసేపు ఉన్నట్లు అనిపించదు. అదే దూరం దూరం అయితే ఎక్కడికి వెళ్తే అక్కడే ఉండిపోవచ్చు కదా అనిపిస్తుంది. ఇదంతా నా ఫీలింగ్ అయితే. ఇంకా అత్తమ్మ అమ్మ వాళ్ళ ఫీలింగ్ ఎలా ఉంటుంది అంటే, ఎన్ని రోజులున్నా సరే ఇంకో రెండు రోజులు ఉండొచ్చు కదా అన్న ఫీలింగ్ అయితే ఉంటుంది. ఈవెన్ సింగిల్గా వెళ్ళినా అంత ఉండకపోవచ్చేమో, కిడ్స్తో వెళ్ళాము అంటే ఎంతసేపు ఉన్నా సరే ఇంకా అసలు వదలాలనిపించదు వాళ్ళకైతే. బేసిక్గా గ్రాండ్ ఫాదర్స్ బయటపడరండి, బట్ గ్రాండ్ మదర్స్ ఏమో అన్నీ మనకు చెప్పేస్తారు, అరే పిల్లాడు లేకపోతే బోర్ కొడుతుంది అలా అనేసి. బట్ గ్రాండ్ ఫాదర్స్ ఏమో ఇంకా ఇంతే కదా అని అడ్జస్ట్ అవుతూ ఉంటారు, వాళ్ళు ఓపెన్ అవ్వలేరు. ఇంకా మన వాళ్ళ కోసం చేసిన షాపింగ్వి ఉన్నాయి కదా, అవన్నీ కూడా ఈ కవర్లో అయితే ప్యాక్ చేసేస్తా ఉన్నాను. అదేంటోనండి ఈసారి మాత్రం ఎంత సర్దుతున్నా తెగట్లేదు అసలు. ఇంకా ఈ బ్యాంగిల్స్, చెప్పులు ఇవన్నీ ఉన్నాయి. బ్యాంగిల్స్ అయితే అసలు ఇంక ఈ బ్యాగ్లో ఎలా పెట్టాలో కూడా అర్థం కావట్లేదు. ఇన్ కేస్ ఇలాగే పెట్టేశానంటే మాత్రం పగిలిపోయే ఛాన్స్ కూడా ఉంటుంది. అందుకోసమే వాటిని అయితే సపరేట్గా పెట్టేసుకోవాలి. అండ్ వీటి కోసం మళ్ళీ బాక్సులు వెతుక్కోవాలి. ఫైనల్లీ ప్యాకింగ్ అంతా అయిపోయింది. ఇంకా మా వాడిని అయితే ఫ్రెష్ అప్ చేసేసాను. యాక్చువల్లీ హెడ్ బాత్ చేయించొద్దు అనుకున్నాను కానీ బట్ ఏంటి అంటే ఆయిల్తో మనం బస్ ఎక్కామనుకోండి, ఈ సిటీ దాటే వరకు ఫుల్ స్వెట్ ఉంటుంది. ఇంకా ఆయిల్ అంతా ఫేస్ మీదకి వచ్చేసి చిరాకు చిరాకుగా అనిపిస్తుంది. అందుకోసమే హెడ్ బాత్ అయితే చేయించేశాను.
నాకు కూడా జర్నీ చేసేటప్పుడు ఏంటి అంటే ఆయిల్ ఉందంటే అసలు కంఫర్ట్గా అనిపించదు. సేమ్ మా వాడికి కూడా అలాగే ఉంటుందేమో అనేసి వాడికి కూడా అలాగే చేపిస్తూ ఉంటాను అనమాట. నేను ఆఫ్టర్నూన్ క్లీన్ చేసుకునేటప్పుడే ఇలా డిన్నర్ కూడా ప్లాన్ చేసుకున్నాను. దోశ చట్నీ అయితే ప్రిపేర్ చేద్దామని చట్నీ ముందుగానే ప్రిపేర్ చేసి పెట్టుకున్నా. సో ఇంకా దోశ అయితే వేసి బాబుకి తినిపించేశాను అంటే పని అయితే అయిపోయినట్లే. ఇంకా నేను కూడా ఫ్రెష్ అప్ అవ్వాలి కదా, సో త్వర త్వరగా అయితే బాబుకి తినిపించేస్తాను. ఇందాక బ్యాగ్ ప్యాక్ చేసేటప్పుడు మర్చిపోయానండి. యాక్చువల్లీ పిల్లలకి జీన్స్ కొనేటప్పుడు నేనైతే ఇలానే చూస్ చేసుకుంటాను. అంటే కొంచెం పెద్ద సైజ్ అయినా పర్లేదు, కింద అలా వచ్చేలా చూసుకుంటాను ఎలాస్టిక్. అండ్ అలాగే ప్యాంట్ కూడా జిప్పు కానీ లేదా బటన్స్ కానీ ఉండకుండా తీసుకుంటాను. అండ్ ఇది వచ్చేసి ఫ్లెక్సిబుల్ అనమాట. అంటే నేను డాన్స్ క్లాసెస్ కూడా ఒక్కోసారి జీన్స్ వేసి పంపిస్తాను కదా, సో కంఫర్ట్గా ఉంటుంది పిల్లలకి. చాలా స్ట్రెచ్ అయితే అవుతా ఉంది చూడండి, అండ్ సాఫ్ట్గా కూడా ఉంటుంది. సో ఇలాంటి ప్యాంట్స్ని ఎక్కువగా చూస్ చేసుకుంటాను. ఎక్కువగా అని కాదులేండి, చాలా రోజుల నుంచి కూడా అసలు బటన్స్ ఉన్నవి అలా తీసుకోవట్లేదు. చిన్నపిల్లలు కదా, కంఫర్ట్ ఉండదు. సో అన్నీ ఫస్ట్ క్రైలోనే తీసుకుంటాను. మీకు జస్ట్ ఒక ఐడియా కోసం అయితే చూపించేస్తా ఉన్నా అండి. ఇంకా ఇల్లంతా ఎక్కడివెక్కడ సర్దేసి నేను కూడా ఫ్రెష్ అప్ అయ్యి రెడీ అయిపోయాను, ఎప్పుడు వెళ్ళిపోదామా అనేసి. ఈవినింగ్ నేను ప్యాక్ చేసుకునేటప్పుడు పెద్ద వర్షము, సో దాంతో ఇంట్లో విండోస్ అన్నీ క్లోజ్ చేసేసాను. ఇప్పుడు చూసారా ఎంత వేడిగా స్వెట్టింగ్ అయితే వచ్చేస్తా ఉందో. ఇంతే అనమాట సిచ్యువేషన్. ఏ మాటకు ఆ మాటే, నాకైతే స్వెట్టింగ్ చాలా ఎక్కువ. ఇప్పుడే ఫ్రెష్ అప్ అయినా సరే అప్పుడే తడిచిపోతూ ఉంటా. ఇంకా బ్యాగ్స్ అయితే ఫైనల్గా ఈ రెండింటిని అడ్జస్ట్ చేసేసాను.
ఇంకా స్టార్ట్ అయితే అయిపోయాము వెళ్ళడానికి. అయితే ఇవాళ బస్ కోసం
చేసి కాళ్ళు అయితే నొప్పిచ్చేసేసాయి. ఫైనల్లీ వన్ అవర్ లేట్గా వచ్చేసింది. సరే వన్ అవర్ లేట్ అంటే వన్ అవర్ లేట్గా వెళ్ళడం కామనే కదా, అంటే నెక్స్ట్ మనం రీచ్ అయ్యే టైం అనుకున్నాము. బట్ తీరా చూస్తే అలా జరగలేదు, మార్నింగ్కి రివర్స్ అయిపోయింది. ఏంటంటే రెగ్యులర్గా రీచ్ అయ్యే టైం కంటే టూ అండ్ హాఫ్ అవర్స్ లేట్గా రీచ్ అయ్యాము. దానికి అంతటికి రీజన్ అయితే ఇదిగో ఈ ట్రాఫిక్ అండి. అదేంటి అసలు కదలనే కదలట్లేదండి బస్ అయితే, అంత ట్రాఫిక్ ఉండింది. మేబీ హైదరాబాద్ మొత్తం ఖాళీ అయిపోయి వెళ్ళిపోతున్నారేమో అనిపించేసేంత రష్ అయితే ఉండింది బయట. ఇంకా అందరూ మనలాగా ఎప్పుడో రిజర్వేషన్ అయితే చేసుకొని ఉండరు కదా, సో ఇంక అప్పటికప్పుడు అయితే బస్సులో టికెట్స్ అసలు సీట్స్ అనేవి లేవండి ఎక్కడే కానీ. చూసారు కదా జనాలు ఎట్లా ఉన్నారో. అండ్ ఇది ఒక్క సైడ్ మాత్రమే, ఇంకో సైడ్ అయితే వామ్మో అదే ఎక్కడి జనాలు, హైదరాబాద్ అంతా బయటే కనిపించేసింది ఇవాళ. ఇక్కడ తప్పెవరిదనాలో కూడా తెలీదు. అంబులెన్స్ అయితే ఎంతసేపు స్ట్రక్ అయిపోయిందో అలాగే, బట్ అందరూ ట్రై చేస్తున్నారు గ్యాప్ ఇవ్వాలని, కానీ కుదిరే సిచ్యువేషన్ లేదు అక్కడ. ఎందుకంటే అలా స్ట్రక్ అయిపోయాయి వెహికల్స్ అన్నీ కూడా. ఫైనల్లీ అంబులెన్స్ ఇంకో రూట్ చూసేసుకొని మెల్లగా సైడ్ అయితే వెళ్ళిపోయింది. హ్యుమానిటీ అందరిలో ఉంది, కానీ సొల్యూషన్ ఇక్కడ లేదనమాట. ఎంతైనా ట్రాఫిక్లోనే సగం జీవితం అయిపోవడం అంటే ఇదేనేమో. చూడండి, ఎంతసేపు అసలు మూమెంట్ అనేదే లేదు. ఇది నేను జస్ట్ టూ సెకండ్స్ తీసిన వీడియో అయినా అక్కడ ఆల్మోస్ట్ ఫిఫ్టీన్ మినిట్స్ అబోనే జరిగింది ఇది. ఫైనల్లీ సెక్రటేరియట్ దగ్గర వ్యూ చూసేసేయండి. నాకైతే భలే నచ్చేసింది. ఫోన్ లోపల ఉండింది, సో లేట్గా వీడియో అయితే తీసేసా. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్.